అందరికీ నమస్తే అండి. మనకి grahalu శుభ ఫలితాలని అలాగే అశుభ ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాయి. సో ఈ శుభ ఫలితాలు అశుభ ఫలితాల యొక్క ప్రభావం అనేది ఎంత ఉందో కూడా మనం ఖచ్చితంగా గమనించాలి. ఈ grahalu శుభ ఫలితాలు ఇచ్చినా ఒకవేళ అశుభ ఫలితాలు ఇచ్చినా కూడా వాటి ప్రభావము వీక్గా ఉందనుకోండి, అంటే బలహీనంగా ఉందనుకోండి, ఆ యొక్క ఫలితాలని మనం నిజ జీవితంలో కాకుండా, అంటే ఈ జాగ్రత్త అవస్థలో కాకుండా నిద్ర అవస్థలోనే వాటి యొక్క ఫలితాలని మనం అనుభవిస్తూ ఉంటాము. సో మనకి ఒక గ్రహము ఫలితం ఇస్తోంది అంటే ఆ ఫలితము వీక్గా ఉంది అంటే అది ఖచ్చితంగా మనం నిద్రావస్థలోనే మనం దాన్ని అనుభవిస్తూ ఉంటాము. సో మనకి ఈ కర్మ అయినా సరే కూడా అంతే. కర్మ మనకి కేవలము మన శరీరంతో మన యొక్క ఇంద్రియాలతో అనుభవించవచ్చు, అనుభవించకపోవచ్చు. చాలామంది మాకు జాతకంలో grahalu ఇంత బాగున్నాయి, లేకపోతే జాతకంలో grahalu ఇంత సరిగ్గా లేవు, కానీ మేము వాటికి సంబంధించిన ఫలితాలు అనుభవించలేదు అని చెప్తూ ఉంటారు. కేవలము మీరు జాగృతావస్థలో, అంటే మీరు మెలకువగా ఉన్నప్పుడు, మీ ఇంద్రియాలన్నీ కూడా బలంగా ఉన్నప్పుడు, వేకువగా ఉన్నప్పుడు అది అనుభవించలేదు కాబట్టి ఇంకా అనుభవించలేదు అని అనుకుంటారా? కాదు కదా. మన ఇంద్రియాలతో చూస్తున్నది, వింటున్నది ఇదంతా కూడా నిజంగా నిజం కాదు, ఇదంతా కూడా మిథ్య. సో ఇదంతా కూడా మాయ అన్నమాట. సో ఈ ఫలితాలన్నీ కూడా మనం నిజంగా అనుభవిస్తున్నాం అని అనుకుంటూ ఉంటాం, కానీ ఆత్మజ్ఞానం కలిగిన వాళ్ళకి ఇది నిజం కాదు అని తెలుస్తుంది. అలాగే ఇక్కడ మనం ఫలితాలన్నీ కూడా కలలో కూడా అనుభవిస్తూ ఉంటాము. దానికి సంబంధించి ఈ గ్రహ దశలు, మన గ్రహస్థితి కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుందండి. సో గ్రహాలకి సంబంధించిన ఫలితాలు మనం కళల ద్వారా కూడా అనుభవిస్తూ ఉంటాము. ఈ కళలకి మోక్షానికి ఏమైనా కనెక్షన్ ఉందా? అసలు కళలంటే ఏంటి? కళల గురించి మన యొక్క గ్రంథాల్లో చెప్పబడి ఉందా లేదా? అసలు మోక్షం అంటే ఏంటి? నిజంగా మోక్ష సాధన అంటే ఏంటి? ఈ అన్ని విషయాల్లో కూడా మనం ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మనకి జ్యోతిష శాస్త్రంలో మూడు స్కందాలు ఉన్నాయి. అందులో ఒకటిది siddantha స్కందము, రెండవది hora స్కందము, మూడవది samhitha స్కందము. సో ఈ siddantha స్కందంలో ఈ యొక్క గణితం గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. గణితం గురించి ఎక్కువ వివరణ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఈ యొక్క hora లో, hora స్కందంలో మన యొక్క వ్యక్తిగత jathakam గురించి, అలాగే మన గ్రహాల యొక్క దశల గురించి, గ్రహాల ప్రభావాల గురించి, నక్షత్రాల గురించి, వీటన్నిటి గురించి కూడా వివరణ ఈ యొక్క hora స్కందంలో ఉంది. అలాగే samhitha అనే స్కందంలో ఈ ప్రపంచంలో జరిగే విషయాలన్నిటికీ సంబంధించిన వివరణ ఈ samhitha స్కందంలో ఉంది. అలాగే శకున శాస్త్రం కూడా ఈ samhitha స్కందంలో ఒకటనమాట. అలాగే మనకి ఈ యొక్క వాతావరణం గురించి ఈ గ్రహాల ద్వారా చెప్పిన విషయాలన్నీ కూడా ఈ samhitha స్కందంలోనే ఉంటాయి. ముఖ్యంగా ఈ కలల గురించి వివరణ కూడా ఈ samhitha స్కందంలోనిదే. సో ఈ samhitham అనేది jyotishyam లో ఒక భాగము, jyotishyam అనేది ఒక వేదాంగము, అంటే వేదాలలో ఒక భాగము. సో ఈ కలల గురించి వివరణ అంతా కూడా మనకి వేదాలలోనే ఉంది. సో ఈ విషయాలన్నీ కూడా ఋషులు ఖచ్చితంగా రాసే ఉంటారు. కాకపోతే మనకి దురదృష్టవశాత్తు పూర్తిగా ఆ విషయం అనేది, ఆ ఇన్ఫర్మేషన్ అనేది మన వరకు రాలేదన్నమాట. చాలామందికి కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలలో కొంతమందికి సమాధానాలు కూడా దొరుకుతూ ఉంటాయి. వాళ్ళకి ఈ దేవుడికి సంబంధించిన ఎక్స్పీరియన్సెస్ కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. సో ఆ కలలు చాలా చాలా ముఖ్యము, వాటి వల్ల మనకి ఎంతో ఉపయోగం ఉంటుందన్నమాట. ఇంకా మిగతా కలలు అంటారా, కుక్క తరుగుతోంది, నేను కింద పడిపోయాను, లేకపోతే ఎవరికో ఏదో అయ్యింది, లేదా నేను పైనుంచి కింద పడిపోయాను, ఈ విషయాలన్నీ కూడా మన మనస్సు చేసే మ్యాజిక్ లాంటిది తప్ప వాటికి దీనికి పెద్ద సంబంధం లేదు. కాకపోతే మన రోజువారీ విషయాలు కాకుండా మనకి ఏదైతే కలలో వస్తున్నాయో, అది ఏదైతే మనం అనుభవిస్తున్నామో అది ఖచ్చితంగా మన గ్రహాల యొక్క దశల ద్వారా జరుగుతూ ఉంటుంది. అలాగే మన యొక్క గ్రహస్థితి ద్వారా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకొకటి, మన ప్రశ్నలకి సమాధానాలు కూడా ఈ కలల ద్వారా వస్తాయని చెప్పేసి ఈ samhithaలో చెప్పబడి ఉంది. అలాగే అధర్వణ వేదంలో నెగిటివ్గా వచ్చే కలలు మనకి రాకుండా ఉండాలంటే ఎటువంటి మంత్రాలు చదువుకోవాలి అన్నది కూడా ఖచ్చితంగా ఈ అధర్వణ వేదంలో లేదా అధర్వ వేదంలో వివరించడం జరిగిందన్నమాట అండి. అసలు కళ అంటే ఏంటి? ఈ జీవుడు నిద్రావస్థలో ఉన్నప్పుడు, మన ఇంద్రియాలన్నీ కూడా నిద్రా అవస్థలో ఉన్నప్పుడు, మన బుద్ధి, అహంకారము ఇవన్నీ కూడా నిద్రావస్థలో ఉన్నప్పుడు మనసు ఒకటే మెలకువగా ఉంటుంది. అదే స్వప్నావస్థ, దాన్నే నిద్రావస్థ అంటారు. సో ఆ నిద్రావస్థలో ఉన్నప్పుడు మనస్సు చేసే సంకల్పాలు, మనస్సుకున్న కోరికలు ఇవన్నీ కూడా మనకి కలల రూపంలో వస్తూ ఉంటాయి. ఈ కలలు అనేవి రెండు రకాలండి. ఒకటి, మన రోజువారీ పనులు చేసుకోవడం ద్వారా వచ్చే కలలు, అంటే ఇందాక చెప్పినట్టు కింద పడిపోవడము, అమ్మా నాన్న తిట్టడము, లేకపోతే అమ్మా నాన్న కొట్టడము, ఏదో కుక్కో లేకపోతే పామో తరువుకుంటూ రావడం, ఇవన్నీ నార్మల్ కలలు. కానీ వేరే కలలు కూడా ఉంటూ ఉంటాయి. అవి మన యొక్క కారణ శరీరాన్ని వేరే లోకాలకు తీసుకువెళ్ళడము, మన యొక్క కారణ శరీరంతో వేరే కారణ శరీరాలకు సంబంధించిన సూపర్ బీయింగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుళ్ళు అవ్వనివ్వండి, లేకపోతే యోగులు అవ్వనివ్వండి, లేకపోతే ఋషులు అవ్వనివ్వండి, వాళ్ళకి మనకి మధ్యన కనెక్షన్ ఏర్పడము, మన ప్రశ్నలకి సంబంధించిన సమాధానాలు దొరకడము, ఇవన్నీ కూడా కారణ శరీరం అనేది ఈ యొక్క రెల్మ్ నుంచి వేరే రెల్మ్స్కి, వేరే ప్రపంచాలు, వేరే లోకాలకి ప్రయాణం చేస్తూ ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకుంటూ ఉంటుంది. మీలో ఎవరికైనా ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ జరిగాయి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి.
మన మనస్సు ఎప్పుడైతే మెలకువగా ఉందో మనకి ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. కలల ద్వారా మనం ఎన్నో అనుభవిస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఆ కలలు మనకి రోజువారీ కలలుగా కాకుండా some different kinds of experiences మనం అనుభవిస్తున్నామో అవన్నీ కూడా మన గ్రహస్థితి అలాగే మనకి జరుగుతున్న దశల ద్వారా ఏర్పడే కలలు. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి అన్నిటికన్నా ఉండే సూపర్ మైండ్, మన ఫుల్ మైండ్ని ఏమంటారు అంటే చిత్తము అంటారు. ఈ చిత్తము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఈ పూర్తి మైండ్నే చిత్తము అంటారు, లేకపోతే ఈ మైండ్లో ఉన్న ఒక పార్ట్ని కూడా చిత్తము అంటారు. సో ఈ పూర్తి మైండ్, ఈ ఫుల్ మైండ్ ఏదైతే ఉందో, అంటే ఈ పూర్తి చిత్తము ఏదైతే ఉందో ఇందులోనే ఈ బుద్ధి, అహంకారము, మన మనస్సు, అలాగే ఏదైతే మనకి పూర్వజన్మ వాసనలను స్టోర్ చేస్తోందో ఆ చిత్తము, అలాగే మన యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అలాగే తన్మాత్రలు అంటే రూప, స్పర్శ, రస, గంధ, శబ్దాలు, వీటికి సంబంధించినవి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ చిత్తంలోనే స్టోర్ అయి ఉంటాయి అన్నమాట. అంటే మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు మన జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, బుద్ధి, అహంకారము ఇవన్నీ కూడా నిద్రపోతాయి కదా. సో బుద్ధి అంటే ఏంటి? ఇది కరెక్ట్, ఇది కాదు, ఇది రైట్, ఇది ఖచ్చితంగా చేయొచ్చు, ఈ విషయాలన్నీ కూడా మనకి బుద్ధి ద్వారా తెలుస్తుంది. సో నిద్రావస్థలో ఉన్నప్పుడు ఏది కరెక్ట్ ఏది తప్పు అన్నది మనం పట్టించుకోము, ఎందుకంటే మన బుద్ధి అనేది షట్ డౌన్ అయి ఉంటుందన్నమాట. అలాగే ఇది నాది, ఇది నా ఇల్లు, ఇది నా ఫోన్ అని చెప్పేసి మనకి నిద్రావస్థలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉండదు, ఎందుకంటే కేవలం మనస్సు ఒకటే మెలకువగా ఉంటుంది. ఒకవేళ ఆ మనస్సు కూడా నిద్రావస్థలో ఉంది అంటే, అంటే మనం డీప్ స్లీప్లోకి ఎప్పుడైతే వెళ్ళామో మన ఈ చిత్తం ఏదైతే ఉందో, అంటే ఈ మనస్సు, బుద్ధి ఇవన్నీ ఉండే ఈ చిత్తము, ఫుల్ మైండ్ ఏదైతే ఉందో దీన్నే మనం కారణ శరీరం కింద కూడా ఈ ఏన్షియంట్ స్క్రిప్చర్స్ చెప్పాయి. మన మోడర్న్ సైకాలజీ ప్రకారము మన మనస్సు లేదా చిత్తము ఇదంతా మైండ్ అని చెప్పడం జరిగింది. కాకపోతే ఈ మొత్తం మనస్సు అలాగే బుద్ధి, అహంకారము ఇదంతా కూడా చిత్తము, ఇదే కారణ శరీరము, ఇదే ప్రకృతి అని చెప్పేసి మన గ్రంథాలలో చెప్పబడి ఉంది. సో ఎప్పుడైతే మనస్సు కూడా పూర్తిగా నిద్రావస్థలోకి వెళ్ళిపోయిందో ఈ జ్ఞానేంద్రియాలు, ఇంద్రియాలతో పాటు, అప్పుడు మన చిత్తము వేరే లోకాలకు కూడా ప్రయాణం చేస్తుంది. వేరే లోకాలలో ఉన్న చిత్తాలు అంటే కారణ శరీరాలు ఏవైతే ఉన్నాయో వాటితో కూడా ఖచ్చితంగా కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. దాని ద్వారా మనకి ఎంతో జ్ఞానం పొందే అవకాశం ఉంటుంది. మనకి తెలియని విషయాలు మనం తెలుసుకోగలుగుతాము. లేకపోతే మనం ఎన్నో ఎక్స్పీరియన్సెస్ అనేవి ఖచ్చితంగా చేస్తూ ఉంటాము. నేను ఇందాక చెప్పినట్టు ఇటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన యొక్క కర్మల ద్వారా, మన యొక్క గ్రహాల దశల ద్వారా, వాటి ఇన్ఫ్లుయెన్స్ ద్వారా జరుగుతూ ఉంటుందన్నమాట.
మనకి కలలో ఒక సమాధానం రావాలి, కలలో ఒక ఫలితాన్ని మనం చూడాలి. అది పాజిటివ్ అవ్వనివ్వండి, నెగిటివ్ అవ్వనివ్వండి, అటువంటి ఫలితాన్ని చూడాలి అంటే ఆ గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. నిజ జీవితంలోనే ఫలితాలు చూస్తాము అంటే అలా కాదు. ఈ నిజ జీవితం మనం ఏదైతే అనుకుంటున్నామో, ఈ ఇంద్రియాలకి ఏదైతే కనపడుతుందో, ఈ జాగృత అవస్థలో మనం ఏదైతే చూస్తున్నామో ఇది కూడా మాయే అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ కళలు అనేవి ఖచ్చితంగా మనకి samhithaలలో చెప్పబడి ఉంది. ఈ కళలకి మోక్షానికి సంబంధం ఏంటి? సో మనకి మోక్షం అంటే చాలా ఈజీగా వచ్చేస్తుందా? చాలామంది అంటారు నాకు మోక్షం ఉందా, నా కోరిక మోక్షం సంపాదించడమే అని అంటూ ఉంటారు. అసలు ఆ కోరిక అనేది ఉండడం వల్ల ఆ కోరిక అనేది ఎక్కడైతే ఉందో అక్కడ మోక్షం అనేది వస్తుందా అండి? అసలు మోక్షం అంటే ఏంటి? మనం మంచి పనులు చేయడం, మనం మంచి పనులు చేయడం వల్ల భగవంతుడి దగ్గరికి వెళ్ళడం, భగవంతుడిలో కలిసిపోవడం, ఇదే మోక్షమా? అసలు మోక్షం అంటే ఏంటో కూడా మనం తెలుసుకుందాం. మోక్షము అంటే మన బంధాల నుంచి విడిపోవడము. సో బంధాల నుంచి మనం ఎప్పుడైతే విడిపోతామో దాన్నే మోక్షము అంటారు. అంటే అది ఏదో ఈజీగా మనం మన కుటుంబ సభ్యులకు దూరంగా వెళ్ళిపోవడము, మనం అనుకున్న వాళ్ళకి దూరంగా వదిలేసి సన్యాసం స్వీకరించి హిమాలయాలకు వెళ్ళిపోవడము, దాన్ని మోక్షము అనరు. ఆ బాండేజ్ అనేది బ్రేక్ అవ్వాలి. అసలు ఆ బాండేజ్ అనేది ఏంటి? ఎవరెవరికి ఆ బాండేజ్ అనేది ఉంటుంది? ఆ బాండేజ్ ఎవరికి ఉంటుంది అంటే ఒకటి పురుషుడికి ఉంటుంది, రెండు ప్రకృతికి ఉంటుంది అనమాట. పురుషుడు అంటే ఆత్మ, ఈ ఆత్మనే పురుషుడు అంటారు. పురుషుడు అంటే ఏదో మేలనో లేకపోతే ఫీమేలలో లేకపోతే నపుంసక లింగమనో వీటికి దానికి సంబంధం లేదు. ఆ ఆత్మని పురుషుడి కింద వర్ణించడం జరిగింది. అలాగే ఇందాక చెప్పాను కదా, చిత్తము అన్నాను కదా, ఆ చిత్తంలో మనకి మనస్సు, బుద్ధి, అహంకారము, ఈ యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, తన్మాత్రలు ఇవన్నీ కూడా చిత్తంలోనే ఉంటాయి. ఈ చిత్తమే కారణ శరీరం అని కూడా చెప్పాను. ఇవన్నీ ఏదైతే కలగలిసి ఉన్నాయో దాన్నే ప్రకృతి అంటారనమాట. సో ఈ యొక్క ఆత్మకి ఈ యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, బుద్ధి, అహంకారము, మనస్సు, చిత్తము ఇవన్నీ కలగలిపిన ఈ కారణ శరీరానికి ఈ రెండిటికి మధ్యన బాండ్ అనేది ఎప్పుడైతే దూరమైందో అప్పుడే మనకి మోక్షం అనేది వస్తుంది. ఊరికనే మోక్షం అనేది ఖచ్చితంగా రాదు. మనలో ఉన్న ఆత్మ, మనం ఏదైతే ఉన్నామో మనం పరమాత్మ స్వరూపాలే. ఈ ఆత్మకి సహజ లక్షణం ఏంటో తెలుసా? అజ్ఞానము. సో ఆత్మకి అజ్ఞానం అనేది సహజ లక్షణము. దానికి దేవుడు నీకు అజ్ఞానం ఇస్తున్నాను, సో నువ్వు భూమి మీద పుట్టాలి, ఇది నా లీల, ఇలా చెప్పేసి ఆయనకి ఆయన కావాలని మన ఆత్మలకి అజ్ఞానం ఇవ్వరు. సో మన ఆత్మకి అజ్ఞానము బై డిఫాల్ట్ ఉంటుంది, అది దాన్ని ముఖ్య లక్షణం. సో ఈ అజ్ఞానం అనేది దేని వల్ల కవర్ అయిపోతుంది? సో ఈ ఆత్మ అనే పురుషుడికి ఉన్న అజ్ఞానము ఈ ప్రకృతి అనే ఈ తన్మాత్రలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, బుద్ధి, మనస్సు ద్వారా కవర్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఆ అజ్ఞానం వీటన్నిటి వల్ల కవర్ అవ్వడం వల్ల మనం నిజంగా పరమాత్మని తెలుసుకోలేము. సో ఎప్పుడైతే మనం ఆ అజ్ఞానాన్ని తొలగించుకున్నామో అప్పుడు మాత్రమే మనం ఆ పరమాత్మని తెలుసుకుంటామో, అప్పుడే మనకి మోక్షం వచ్చినట్టు లెక్క అన్నమాట.
ఇప్పుడు మనకి పడుకున్నప్పుడు, నిద్రావస్థలో ఉన్నప్పుడు ఈ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, బుద్ధి, ఈ యొక్క అహంకారము నిద్రావస్థలో ఉంటాయి కదా. అప్పుడు మనస్సు అనేది మెలకుగా ఉంటుందని చెప్పాను కదా. ఇక్కడ ఆత్మ కూడా మెలకువగానే ఉంటుంది. ఆత్మకి నిద్ర ఉండడం, నిద్ర లేకపోవడం అనేది లేదు. ఆత్మ ఎప్పుడు కూడా అలానే ఉంటుందన్నమాట. ఆత్మలా ఉండడం దాని లక్షణము. సో ఈ ఆత్మకి ఈ అహంకారము, ఈ యొక్క బుద్ధి, ఈ ఇంద్రియాలు వీటన్నిటి మాయా పడ్డం వల్ల వాటికి సంబంధించిన అజ్ఞానం అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో అజ్ఞానం వల్ల తను కూడా, ఆత్మ కూడా నిద్రావస్థలో ఉన్నట్టు ఉంటుంది. నిజానికి ఆత్మకి నిద్రావస్థ అనేది ఉండదు. మన యొక్క ఇంద్రియాల ద్వారా మనం ఆత్మని నిద్రావస్థలో ఉంచుకుంటున్నాం. ఆ ఆత్మకి ఎప్పుడైతే ఈ జ్ఞానం అనేది ఏర్పడి ఈ నిద్ర అనేది ఆత్మకి లేదు, నేను పరమాత్మ ఇద్దరు ఒకటే అన్న జ్ఞానం ఉందో ఆ ఆత్మకి మోక్షం అనేది ఖచ్చితంగా వస్తుంది అన్నమాట అండి. ఇక్కడ మనస్సు నిద్రావస్థలో ఉన్న, ఇంద్రియాలు నిద్రావస్థలో ఉన్న ఆత్మ ఎప్పుడైతే ఆ జ్ఞానంతో వెలుగుతూ ఉంటుందో దాన్నే తురియము అన్నారు. సో ఆ తురియ అవస్థలో ఉన్నప్పుడే మనకి ఆ బ్రహ్మానికి తేడా తెలియదు అనమాట, తేడా ఉండదన్నమాట, ఇద్దరూ ఒకటే అని. సో ఆ ఎక్స్పీరియన్స్ అనేది మనం అనుభవిస్తూ ఉంటాం. చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు జ్ఞానేంద్రియాలు పడుకొని, అంటే జ్ఞానేంద్రియాలు నిద్రావస్థలో ఉంటే, బుద్ధి నిద్రావస్థలో ఉంటే, మనసు కూడా నిద్రావస్థలో ఉంటే, కర్మేంద్రియాలు నిద్రావస్థలో ఉంటే, ఈ ఆత్మ ఎప్పుడైతే ఆ జ్ఞానం సంపాదించుకుని ఆ జ్ఞానం అనేది కలిగి ఉంటుందో అప్పుడు దాన్ని పరమాత్మతో ఈక్వల్ చేసుకుంటుందో దాన్నే మోక్షం అని చెప్పడం చాలా సులువండి. కాకపోతే దాన్ని నిజంగా మనం అనుభవించడం, ఆ మోక్షం మనం సంపాదించడం అనేది చాలా చాలా కష్టం అన్నమాట. మనకి ముఖ్యంగా దైవానుగ్రహం ఖచ్చితంగా ఉండాలండి. మనలో ఆ ప్యూర్ ఇన్నోసెన్స్ కూడా ఉండాలి. ఎదుటి వాళ్ళని మోసం చేసేద్దాము, లేకపోతే మనకేదో పవర్ కోసమో డబ్బు కోసమో భక్తి చూపిద్దాము, దేవుణ్ణి మనం పవర్ కోసం బాగా ప్రేమిస్తున్నాము అంటే అది మోక్షానికి దారి తీయదు. ఇప్పుడు రావణాసురుడు ఉన్నారనుకోండి, ఆయన కూడా పరమాత్ముణ్ణి తన పవర్ కోసమో, లేకపోతే దేవతలను ఓడించాలనో, లేకపోతే సంపదల కోసమో, కోరికల కోసమో ఆయన ఆ పరమాత్ముణ్ణి ఆరాధించారు. సో దానివల్ల ఆయనకి మోక్షం వచ్చిందా? రాలేదు. అలాగే హిరణ్యకశ్యపుడు కూడా ఉన్నారు. ఆయనకి ఏదో ఎనర్జీస్ కావాలి, పవర్ కావాలి, ఆయనకు దేవతల్ని జయించాలి, వాటి గురించి ఆయన పరమాత్ముడి దగ్గరికి వెళ్ళారు తప్ప తనకు నిజంగా తనలో ఆ పరమాత్మలో కలిసిపోవాలనో లేకపోతే మోక్షం సంపాదించాలన్నది ఖచ్చితంగా లేదు. ఒకవేళ జనక మహారాజును చూసుకోండి, వాళ్ళు గృహస్థాశ్రమంలో ఉన్నా కూడా తపించారు, ఆ తపస్సు అనేది చేశారు. సో దానివల్ల కైవల్యాన్ని సాధించారు. సో మోక్షం అంటే నేను ఇందాక చెప్పినట్టు మనం ఏదో దేవుడికి పూజలు చేసి మంచి పనులు చేయడం వల్ల వచ్చేది కాదు. అలా పూజలు మంచి పనులు చేయడం వల్ల ఉత్తమ జన్మలు వస్తాయి. అప్పుడైనా సరే ఈ యొక్క ఆత్మకి అంటే పురుషుడికి ఏదైతే ప్రకృతి వల్ల కలిగిన అజ్ఞానం ఉందో అది విడిపోవడానికి, ఉత్తమ జన్మలు రావడానికి ఈ యొక్క మంచి పనులు భగవంతుడు ఉపయోగపడతారు. మన తపస్సు అనేది చాలా చాలా ముఖ్యం. భజనల వల్ల, కీర్తనల వల్ల, లేకపోతే దైవ స్తోత్రాల వల్ల మన నెగిటివ్ కర్మలు ఏదైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి తప్ప దానివల్ల మోక్షం రాదు. తపించాలి, తపస్సు చేయాలి. ఆ తపస్సు చేయడం వల్లే మనకు మోక్షం వస్తుంది. అసలు ఆ తపస్సుకి, ఈ కళలకి, ఈ మోక్షం రావడానికి సంబంధం ఏంటి? మనలో ఆ తపస్సు, తపశ్శక్తి ఉందనుకోండి, మనకి భగవంతుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, తపస్సు వల్లే కదా మనం భగవంతుడికి దగ్గర అవుతాం. సో ఆ భగవంతుడి అనుగ్రహం ఉందనుకోండి, మనం ఈ కళల రూపంలోనే, అంటే ఎక్కడైతే మన యొక్క ఇంద్రియాలు నిద్రావస్థలో ఉంటాయో, ఎక్కడైతే మన మనస్సు కూడా నిద్రావస్థలో ఉందో, చిత్తం ఏదైతే ఉందో దానికి అసలైన జ్ఞానం అనేది లభిస్తుంది. సో అది ఇంద్రియాలన్నీ పడుకున్నప్పుడు, లేకపోతే మన మనస్సు పడుకున్నప్పుడే ఆ చిత్తానికి ఆ దైవ బలం ద్వారా, లేకపోతే మన తపస్సు ద్వారా ఉన్న శక్తిని మనం ఏదైతే పెంపొందించుకుంటామో దానికి ఈ యొక్క గైడెన్స్ అనేది రావడము, లేకపోతే దేవుళ్ళు కల్లోకి రావడము, వీళ్ళ ప్రశ్నలకి సమాధానాలు రావడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకనే మోక్షం వస్తుందా, ఎటువంటి కర్మలు అనేవి మనకున్నాయి, మన ప్రారబ్ధ కర్మ అనేది ఏంటి, అది ఎలా క్లియర్ చేసుకోవాలి, ఏం చేస్తే క్లియర్ అవుతుంది, అసలు ఆ ప్రారబ్ధం ఏంటి, దాన్ని బట్టి మనం ఎలా ముందుకు నడవాలి, వీటన్నిటినీ కూడా సూచించే శాస్త్రం ఏంటి అంటే ఈ జ్యోతిష్య శాస్త్రం అన్నమాట. అంటే మనకి మోక్షానికి కారణం కూడా ఈ జ్యోతిష్య శాస్త్రమే. ఈ జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ఈ యొక్క samhitha అనే స్కందమే. సో వీటి ద్వారా ఇవన్నీ కూడా మనకి వేదాలలోనే ఉన్నాయి. ఆ వేదం నుంచే వేదాంగం వచ్చింది. ఆ వేదాంగంలోనే ఒకటి jyotishyam, అందులో ఉన్నదే samhitha. సో అలాగే మిగతావన్నీ కూడా ఉపనిషత్తులు కానీ లేకపోతే ఇతిహాసాలు కానీ ఇవన్నీ కూడా వేదాలకి సంబంధించినదే. సో ఇప్పుడు రుద్రం ఉందనుకోండి, అది వేదంలోదే. ప్రతిదీ కూడా వేదాలలోదే. వీటి అన్నిటి యొక్క ముఖ్య వివరణ ఏంటి అంటే మన జీవితం అనేది మోక్షం సంపాదించడం కోసమే మనం తాపత్రయపడాలి. సో దాన్ని కూడా మనం కోరిక కింద పెట్టేసుకోకూడదు. మనం చేయాల్సింది మనం చెయ్యాలంతే, మనం అనుభవించాల్సింది మనం చేయాల్సింది మనం చేస్తే మోక్షం అనేది ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మన మనస్సు, మన బుద్ధి, మన అహంకారము, అలాగే మన ఇంద్రియాలు ఇవన్నీ ఎప్పుడైతే నిద్రావస్థలోకి వెళ్ళాయో, ఎప్పుడు వెళ్తాయి అంటే మనం పడుకుంటే ఇవన్నీ నిద్రావస్థలోకి వెళ్ళవు. ఇప్పుడు నేను ఇలా కళ్ళు మూసుకుని ఉన్నాను అనుకోండి, నేను నిజంగా నిద్రపోను. ఇప్పుడు నేను కళ్ళు మూసుకున్నాను కాబట్టి కళ్ళు కూడా ఒక ఇంద్రియమే కదా, కళ్ళు మూసుకున్నానంటే ఏదో నిద్రావస్థలో ఉంది అనుకున్నట్టు. కానీ నా బుద్ధి పనిచేస్తూ ఉంటుందిగా, నా అహంకారం, నేననేవాడిని కళ్ళు మూసుకున్నాను అన్న అహంకారం ఉంటుందిగా. సో అహంకారం మెలకుగానే ఉంది, నా మనస్సు ముందే మెలకుగా ఉంటుంది. సో మనం ఈ ఈ యొక్క మనస్సుని, ఈ బుద్ధిని, ఈ అహంకారాన్ని నిద్రావస్థలోకి తొయ్యాలి అంటే ఈ యోగము అనేది ఖచ్చితంగా ఉండాలి, యోగాన్ని సాధించాలి. సో ఆ యోగాన్ని సాధించాలి అంటే భగవంతుడి దయ కావాలి. ఎప్పుడైతే మనం ఈ బుద్ధిని, అహంకారాన్ని, ఇంద్రియాలని, మనస్సును కూడా షట్ డౌన్ చేయగలిగామో అప్పుడు మన ఆత్మకి ఆ జ్ఞానం అనేది దక్కుతుంది. ఆ ఆత్మకి ఎప్పుడైతే జ్ఞానం అనేది దక్కిందో అప్పుడే ఆత్మ జ్ఞానం లభిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఆత్మకి జ్ఞానం దక్కాలి అంటే ఆ ఆత్మ అనే పురుషుడికి ఈ యొక్క చిత్తము, కారణ శరీరము వీటన్నిటినీ సూచించే ఈ యొక్క ప్రకృతికి ఆ బాండేజ్ అనేది దూరం అవ్వాలి. అప్పుడే ఆ యొక్క పురుషుడు అంటే ఆ ఆత్మకి జ్ఞానం అనేది దక్కుతుంది. ఇప్పుడు ఇది నేను చెప్తున్నాను, మీ అందరికీ అర్థమవుతుందో లేదో నాకు తెలీదు, ఎందుకంటే నాకు ఇది అర్థం అవ్వడానికి చాలాసేపు పట్టింది, చాలా టైం పట్టిందండి. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి, చాలా చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుని నేను కొన్ని తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఏది వృధా అవ్వకూడదు. మనకి చాలా ప్రశ్నలు ఉంటాయి, ఇదేంటి, అదేంటి, ఇది ఎలాగా, అది ఎలాగా, ఇది ఎందుకు వచ్చింది, దేవుడు ఇలాగ ఎందుకున్నారు, దేవుడు అలా ఎందుకున్నారు, అసలు ఈ రేపులేంటి, మర్డర్లేంటి, ఉద్యోగాలేంటి, పెళ్ళిళ్ళేంటి, పిల్లలేంటి, పిల్లలు పుట్టకపోవడాలేంటి, అసలు ఈ బాధ అనేది దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఎక్కడో కైలాసంలో హాయిగా ఆయన ఆ ధ్యానం చేసుకుంటూ హ్యాపీగా ఆయన ఉండక మనల్ని ఎందుకు పుట్టించారు, మనకి కర్మల్ని ఎందుకు తగిలించారు, ఈ యొక్క అజ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారు, ఈ జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారు? చాలామంది అంటారు కర్మల వల్ల మనం జన్మ తీసుకున్నాం, అసలు మొదటి జన్మలో ఆ కర్మ ఎలా వచ్చింది, అసలు మొదటి జన్మ ఎలా వచ్చింది అని చాలామందికి డౌట్ ఉంటూ ఉంటుంది. అసలు ఆ మొదటి జన్మ కూడా అసలు ఎందుకు ఇవ్వాలి భగవంతుడు? ఆయన ఏదో హ్యాపీగా ఆయన ఉండొచ్చు కదా, మనల్ని పుట్టించడం దేనికి? ఆయన కోరిక తీసుకోవడం ఏంటి, ఆ కోరిక వల్ల మనం పుట్టడం ఏంటి, అసలు ఆయన కోరికలు ఏంటి, భగవంతుడు అన్నిటికీ అతీతుడు కదా, ఆయనకేంటి ఇవన్నీ అని చెప్పేసి చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. చాలామంది ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. మనకేమైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఆయన మీదే ఎక్కువ చూపిస్తాం, భగవంతుడి మీదే మనం చూపించేస్తూ ఉంటాం. నీ వల్లే స్వామి, నీ వల్లే ఇలా అయింది అనుకుంటాం, లేకపోతే ఆయన్ని ఏదో ఒకటి అంటూ ఉంటాం. ఆయనే మనకి చిన్న చూపు అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా వచ్చి ఏమనరు కదా, సో మనకి ధైర్యం ఎక్కువ, ఆయన గురించి ఎక్కువ మాట్లాడతాం. కానీ మనం రివర్స్లో కూడా ఆలోచించాలి, నిజంగా ఆయనే మనకి ఇవన్నీ కల్పించారా, లేకపోతే మనకి మనం కల్పించుకున్నామా, లేకపోతే ఆయన కల్పించి మనకి ఇవన్నీ ఉపయోగపడేలా చేస్తున్నారా? ఇది కూడా మనం ఖచ్చితంగా ఆలోచించాలి. నేను ఒక కాన్సెప్ట్ చదివానండి, అది వీడియోలో చెప్పడం చాలా చాలా కష్టం. అసలు ఆ సృష్టిని భగవంతుడు ఎందుకు తయారు చేశారు? ఆయన యొక్క లీల చూపించుకోవడానికి, నేననే వాణ్ణి ఉన్నానని చూపించుకోవడానికి మనల్ని ఈ కష్టాలు అనేవి పెడుతున్నారా? ఈ కర్మలు, ఈ బాధలు, సుఖాలు వీటన్నిటినీ కూడా మనకి అప్ అప్పచెప్పి ఆయన లీల చూపించుకోవడానికి మాత్రమే ఈ ప్రపంచాన్ని సృష్టించారా, లేకపోతే ఇంకా ఏదైనా ఏమైనా ఉందా? సో వీటన్నిటి గురించి కూడా నేను ఖచ్చితంగా కొంత ఇన్ఫర్మేషన్ అనేది నోట్ చేసుకున్నాను. సో అవన్నీ కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియోలో నేను చెప్దాం అనుకుంది ఏంటి అంటే, మన కలలకి ఈ మోక్షానికి సంబంధం ఖచ్చితంగా ఉంటుంది. ఈ కలలు అనేవి, ఈ dreams అనేవి ఎప్పుడైతే మనం షట్ డౌన్ చేయగలుగుతామో, అంటే మన మనస్సుని ఎప్పుడైతే మనం షట్ డౌన్ చేయగలుగుతామో, మన బుద్ధిని, అహంకారాన్ని, ఇంద్రియాలని ఎప్పుడైతే షట్ డౌన్ చేయగలుగుతామో, అలాగే ఈ ఆత్మకి ఉన్న అజ్ఞానం ఏదైతే ఉందో ఆ అజ్ఞానం ఎప్పుడైతే మనం ఈ యోగం ద్వారా లేకపోతే రకరకాల స్పిరిచువల్ ప్రాక్టీసెస్ ద్వారా వీటన్నిటినీ కూడా మనం క్లియర్ చేస్తామో, ఆ జ్ఞానాన్ని ఎప్పుడు సంపాదిస్తామో అదే మోక్షము. అది చెప్పడం ఎవ్వరి తరం కాదండి. మోక్షం అంటే ఏంటి అని చెప్పడం గొప్ప గొప్ప మహానుభావులు చెప్తున్నారు, కానీ అర్థం చేసుకునే కెపాసిటీ మనకి ఉండకపోవచ్చు. ఆత్మజ్ఞానం అనేది చెప్తే వచ్చేసేది కాదు, లేదా చూపిస్తే వచ్చేది కాదు. భగవద్గీతలో కూడా ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆయన విశ్వరూపం చూపించిన అప్పటికప్పుడు ఆయనకి మోక్షం అనేది రాలేదు, అర్జునుడికి కైవల్యం రాలేదు. దానికి మళ్ళీ నెక్స్ట్ జన్మ తీసుకోవాల్సి వచ్చింది. నెక్స్ట్ జన్మలో ఆయనకి రావడం జరిగింది. సో ఆయనకి డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ అయినా కూడా రాలేదు అంటే ఇంకా మనలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.